బాబు ఢిల్లీ పోరుకి రంగం సిద్ధమైంది. మరొకసారి ఎన్నికలకి ముందు జరగబోతున్నటువంటి పార్లమెంట్ సెషన్స్, బడ్జెట్ సెషన్. ఆ బడ్జెట్ సెషన్లో సాధారణంగా ఇంతకుముందు కూడా చెప్పుకున్నాం, రెండు వేల పద్దెనిమిది వరకు కూడా బడ్జెట్ వచ్చినటువంటి సందర్భంలో బడ్జెట్లో ఉపన్యాసంలో ఏ రాష్ట్రానికి ఎంత అని మొత్తం రాయరు, చెప్పరు. అవన్నీ డీటెయిల్స్లో వస్తాయి. ఏదన్నా ఇంపార్టెంట్ స్కీమ్ ఒక స్టేట్ కోసం అనౌన్స్ చేస్తే అట్లాంటివి మాత్రం దాంట్లో ఆ స్పీచ్లో మెన్షన్ చేస్తారు. అవి ఒకటి రెండు ఉంటుంటాయి తప్పించి మొత్తం వచ్చేటప్పటికి రాష్ట్రానికి ఎంత వాటా వస్తుంది, ఎంత నిధులు షేరింగ్ వస్తుంది, ఇవన్నీ కూడా విడిగా ఉంటాయి. అవన్నీ బడ్జెట్ బుక్లో ఉంటాయి. కాకపోతే మొదటి నాలుగేళ్ళు అదే చెప్పి చివరిలోకి వచ్చేటప్పటికి ఇదిగో మన గురించి అసలు ప్రస్తావనే లేదు, మేమంటే నిర్లక్ష్యం అంటే దేశంలో ఉన్నటువంటి ఇరవై ఏడు రాష్ట్రాల గురించి కూడా ప్రస్తావన లేదు అప్పుడు. కానీ అది పక్కన పెట్టేశారు. ఇప్పుడు ఎన్నికల కోసం ఈ తరహా మళ్ళీ జనంలో ఒక కాన్సెప్ట్ తీసుకొచ్చారు. ఇప్పుడు మళ్ళీ హోదా అన్నటువంటి అంశంతో ఢిల్లీలో ఒకరోజు దీక్ష, ఆ దీక్షకి అన్ని పార్టీలను ఆహ్వానించడం, అక్కడ వేదిక మీద నుంచి మాట్లాడడం. ఇక్కడ ఇది ఎందుకు చేయబోతున్నారు అంటే, మొన్న కర్ణాటక వెళ్ళినా లేకపోతే మమతా బెనర్జీ మీటింగ్కి వెళ్ళినా అక్కడ బాబు వెళ్ళి కాంగ్రెస్కి, యూపీఏ పక్షాలకి లేకపోతే మమతాకి, థర్డ్ ఫ్రంట్ పక్షాలకి మద్దతు ప్రకటించి ఇచ్చారు. కానీ వాళ్ళందరూ కూడా ఏమి హోదాకి మద్దతు ప్రకటించారు. వాళ్ళు అసెంబ్లీ పార్లమెంట్లో సెషన్స్లో సమావేశంలో ఉపన్యాసాల సందర్భంలో కూడా ఆంధ్రప్రదేశ్ కోరికలో న్యాయం ఉంది అని చెప్తూనే వాళ్ళకి ఇవ్వండి, మాకు కూడా ఇవ్వండి అని అడిగారు. ఇప్పుడు ఏదైతే చంద్రబాబు నాయుడు చట్టాపట్టాలేసుకు తిరుగుతున్నటువంటి అఖిలేష్ యాదవ్ నేతృత్వంలోని సమాజ్వాదీ పార్టీ అదే చెప్పింది, అట్లాగే కర్ణాటకలో ఉన్నటువంటి జేడీఎస్ కూడా అదే చెప్పింది, తమిళనాడులో ఉన్నటువంటి డిఎంకే కూడా అదే చెప్పింది. దేశంలో ఉన్నటువంటి డెబ్బై ఎనభై శాతం పార్టీలు ఇంక్లూడింగ్ శరద్ యాదవ్ లాంటి వాళ్ళు కూడా అదే స్టేట్మెంట్లు ఇచ్చారు, వాళ్ళకి ఇవ్వండి, వాళ్ళతో పాటు మాకు కూడా ఇవ్వండి అనేది. అయ్యే అయినా కూడా లేదు వాళ్ళందరూ మనకి మద్దతు ఇస్తున్నారు అన్నదే గుర్తు చేస్తున్నాం, కానీ మనతో పాటు వాళ్ళకు కూడా అడిగారు అన్నటువంటి దాన్ని మాత్రం మీడియాను హైప్ చే హైడ్ చేసేస్తుంటే వాళ్ళు కూడా హైడ్ చేసేస్తుంటారు. ఉద్యమాన్ని హైప్ చేయడం, నిజాల్ని హైడ్ చేయడం అన్నటువంటిది మనకున్నటువంటి పరిస్థితి. అది పక్కన పెడితే ఇప్పుడు ఈ దఫా దీన్ని రాజకీయ అస్త్రంగా వాడుకోబోతున్నారు. ఇప్పుడు ఆ వేదికను ఏర్పాటు చేయడం మంచిదే, దీక్షా శిబిరం ఏర్పాటు చేయడం మంచిదే. కాకపోతే నిజంగా రాష్ట్రం పట్ల బాధ్యత ఉంటే వాళ్ళ చేత హోదా అనే ఉట్టి కబుర్లు చెప్పించద్దు. హోదా అనేటువంటి కబుర్లు చెప్పడం అంటే అదో పోచుకోలు కబురే. ఎందుకంటే క్లియర్గా హోదా వల్ల వచ్చేటువంటిది మూడు వేల ఏడు వందల కోట్లు అన్నది స్వయంగా చంద్రబాబు నాయుడు చెప్పింది, యనమల రామకృష్ణుడు చెప్పింది, ఆనాడు వాళ్ళ పార్టీ కార్యకర్తలకి పాఠాలు నేర్పింది కూడా అదే, మూడు వేల ఏడు వందల కోట్ల రూపాయలు వస్తుంది అనేటువంటిది. హోదా కాదు కావాల్సింది ఆంధ్రప్రదేశ్కి, వంద శాతం రాయితీలతో కూడినటువంటి హోదా ఆంధ్రప్రదేశ్కి ఇవ్వాలి అన్నటువంటి మాట వాళ్ళందరి నోట చెప్పించాలి. మళ్ళీ ఆంధ్రప్రదేశ్తో పాటు మాకు కూడా ఇవ్వండి అని, లేకపోతే దేశంలో ఇట్లాంటి రాష్ట్రాలకి ఇవ్వండి అంటే అదొక రొటీన్ ఉపన్యాసం అనమాట. అలా కాకుండా వంద శాతం పన్ను రాయితీలతో కూడినటువంటి హోదా ఆంధ్రప్రదేశ్కి మాత్రమే హక్కు ఉంది, ఇవ్వండి అని చెప్పించాల్సినటువంటి బాధ్యత ఉంది. వెంటనే కొంతమంది వీరభక్తులు ఒక పాయింట్ రైజ్ చేసేస్తారు, అట్లట్లా చెప్తారు, వాళ్ళ రాష్ట్రాలను వదులుకుంటారు. వాళ్ళ రాష్ట్రాలన్నీ అభివృద్ధిలో ఉన్నాయి, మన రాష్ట్రం వెనకబడిందనే కదా మనం చెప్తుంది. వాళ్ళ రాష్ట్రాలన్నీ ఇట్లా అడ్డకోలుగా విభజన జరగలేదు, మన రాష్ట్రం ఒకటే అడ్డకోలుగా విభజన జరిగిందని చెప్తున్నాం కదా. వాళ్ళ రాష్ట్రాలకన్నీ కూడా న్యాయంతోనే మనం ఒక్కళ్ళమే అన్యాయమే అని చెప్తున్నాం కదా. మరి అట్లాంటప్పుడు తెప్పించాల్సింది వాళ్ళ నోటితో చెప్పించాల్సింది మన రాష్ట్రం గురించి, కానీ వాళ్ళది మనది ఒకలాగా చూడండి అనేట్టయితే ఇంకప్పుడు ఏం జరుగుతుంది? కాబట్టి పోరాటం చేయడంలో తప్పులేదు, ఆ ముక్క చెప్పిస్తే అది సక్సెస్. అలా కాకుండా ఉపన్యాసాలకి నున్ను అద్భుతమైన పోరాటం చేశారంటే జగన్ నిరాహార దీక్షలు జరిగినాయి, వైసీపీ ఎంపీల నిరాహార దీక్షలు జరిగినాయి, అన్ని పార్టీలోళ్ళు దీక్షలు చేస్తారు. దీక్షల వల్ల ప్రయోజనం కాదు, దాని వలన వచ్చి ఏది మద్దతు ఇవ్వడం, చాలామంది మద్దతులు కూడా ఇస్తుంటారు. మద్దతులు ఇవ్వడం ముఖ్యం కాదు, వా దానికి బేషరతుగా ఈ కాన్సెప్ట్తో మద్దతు ఇస్తే మాత్రమే సక్సెస్ అయినట్టు. లేకపోతే అది ఒక రొటీన్గా నడిచిపోయేటువంటి కార్యక్రమంలో ఒక భాగం. ఇంకోవైపున మన మీడియా ఎట్లాగూ హైప్ చేస్తుంది కాబట్టి అదొక మొత్తం దేశంలోనే ఓ మార్పు జరిగిపోయింది అన్నటువంటి కోణంలో మాత్రం ప్రొజెక్షన్ సహజంగానే జరుగుతుంది.